నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు వైసీపీ మీటింగ్స్ పెడుతున్నాయి, ఎవరికి అభ్యంతరం. అయితే నీలి వార్తలు ప్రచారం చేయడం జరుగుతుంది. ఈవేళ వైసీపీ మీటింగుల్లో టచ్ చేస్తున్నటువంటి నీలి వార్తల్ని మనం ఖండించాలి. మనం ఖండించకపోతే పార్టీ పరంగా మనకి కొంత నష్టం జరుగుతుందని చెప్పి వాలంటీర్గా మీ అంతా వచ్చి నీలి వార్తల్ని ఖండిస్తాం అని అనడమే కాకుండా బహిరంగంగా ఈవేళ నీలి వార్తల్ని ఖండించినటువంటి మీ అందరికీ నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నీలి వార్తల్ని ఎందుకుంటున్నామంటే అందరికీ తెలుసు, ఆవేళ నర్సంపేటలో చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేశారు, మీరు రేపు అధికారంలోకి వస్తే మీరు బీసీని చేస్తారా లేదా అని. ఆయన ఏమన్నాడంటే అధికారంలో వస్తే నూరు రోజుల్లో నేను చేస్తాను అన్నటువంటి విషయం ఆయన చెప్పడం జరిగింది. నూరు రోజులు చేయడం జరిగింది. ఇది చారిత్రక సత్యం. అటువంటి నీలి వార్తలు చెప్పినటువంటి ఎవరైనా సరే బహిరంగ చర్చకి వస్తే మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ఎవరు ఈ యొక్క బీసీ తీసుకొచ్చారో ప్రతిసారి నీలి వార్తలతో రాజకీయాలు చేద్దాం అనుకుంటే ఇది శ్రీకాకుళంలో సాధ్యం కాదు. చైతన్యవంతమైనటువంటి వాళ్ళు నీలి వార్తల్ని నమ్మరు అన్నటువంటి విశ్వాసాన్ని కలిగించడానికి ఈవేళ ఈ యొక్క సభను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే రీతిగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చేటప్పుడు it's good opportunity, మనం అవైల్ చేసుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళందరూ అంటే మీ అందరూ సడన్గా ఈవేళ మనం ఓబీసీ గురించి మాట్లాడదాం అని చెప్పి రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఆ వేళ మన తాలూకా నర్సన్నపేటలో ఎలా సడన్గా ఆ యొక్క విధానంలో ఆయనకి రిప్రజెంటేషన్స్ ఎలా రియాక్ట్ అయ్యారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా టక్కన రియాక్ట్ అయ్యి మేము చేస్తాం అని చెప్పి ఓపెన్గా చెప్పడం జరిగింది అని చెప్పి మేము మనం ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మూడు, ఇవ్వడానికి మనకు వాస్తవంగా శక్తి ఉందా లేదా అన్నటువంటి ఒక్కసారి మనం అధ్యయనం చేసుకుంటే ఈవేళ వాస్తవ శక్తి ఉన్నటువంటి వాళ్ళు మనం. ఎందుకంటే ఈవేళ రేపు ఎన్నికల్లో బీజేపీతో మనం కలిసికట్టుగా వెళ్తున్నాం. ఓబీసీ ఇవ్వాలంటే ఏంటి? This proposal to go from state అంటే స్వయంగా రేపు ముఖ్యమంత్రి నేను ఈ ప్రపోజల్ పంపుతాను అంటున్నాడు. అదేవిధంగా చెప్పాలంటే అక్కడ పరిపాలన చేసింది బీజేపీ కాబట్టి అదే సందర్భంలో నేను ఒకటే చెప్తున్నాను, మనం ఎంపీని కూడా గెలుచుకుంటున్నాం అన్నది అందరికీ వాస్తవం తెలుసు. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు కూడా అవుతున్నాడు. అటువంటి పరిస్థితుల్లో మనం అది ఈజీగా చేస్తాం. ఆ రోజు వంద రోజులు అని చెప్పి ఏ విధంగా మనం కమిటీ స్టాండ్ అయ్యామో ఈ రోజు కూడా అదే విధంగా మనం కమిటీ చేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి సందర్భంలో ఒట్టొట్టు మాటలు ఆడద్దు, దమ్ముంటే ధైర్యం ఉంటే వాస్తవ సత్యాల కోసం అని చెప్పి బహిరంగ చర్చకు మీరు ఎవరైనా రండి అని చెప్పి మీరు చెప్పినటువంటి స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని మేము మాట్లాడుతున్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. రెండు, ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కార్యక్రమం చేయలేదు, బ్రహ్మాండంగా చెప్పాడు. ఆ బ్రిడ్జిలు నిజం చెప్పాలంటే ఇంత అంత కాదు, అందరూ కూడా బిజినెస్ కూడా కోల్పోయి ఏం చేశారు అంటే ప్రతి ఒక్కరు కూడా టౌన్లో కూడా ఇల్లు పెట్టుకోకపోతే మేము బిజినెస్ చేయమని చెప్పి సో మెనీ పీపుల్ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వలస వచ్చి బిజినెస్ చేసిన సందర్భం అది సందర్భం. అటువంటి పరిస్థితుల్లో బిజినెస్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అందుకోసం పెట్టి స్టేడియం అది కూడా మనం చేస్తాం. అదేవిధంగా రిటైనింగ్ వాల్స్ కోసం చెప్పి అక్కడ ఎప్పుడైనా సరే ప్రమాదం అని చెప్పి ఆ వాల్స్ కూడా మనం చర్య తీసుకోవడం జరిగింది. ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా మనం వెనకడుగు వేయలేదు టీడీపీ. అటువంటి పరిస్థితుల్లో రైట్ అయ్యా, ఏదో పాత కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది ఈ దేశానికి రాష్ట్రానికి అని కరెక్ట్, ఏదో మనం చేసామంటే మనం కరెక్ట్. వైసీపీ ఏమీ చేయలేదు, ఆ పార్టీకి మీరు రిప్రజెంటేటివ్గా ఉండి ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే సిగ్గుమాలిన మాటలు అని చెప్పి నేను ఈ సందర్భంగా మాట్లాడుతున్నాను. టీడీపీ వచ్చిందా మీరు ఏదైనా చేసిందంటే టీడీపీ చేసింది, ఏదో చేసిందంటే కాంగ్రెస్ చేసింది, మీ పార్టీ వచ్చి ఏం చేసింది, దమ్ముంటే మాట్లాడండి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ జరుగుతుంది.